Hello, welcome to our channel Sasi ఇంటి వంట. ఈరోజు రెసిపీ కాకరకాయ కారం పొడి. ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందామా? ముందుగా ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకుంటేనే మనకి బాగా వస్తాయి, ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాము. అదే ఆయిల్లో కొన్ని పల్లీలు వేసి ఫ్రై చేసుకుందాము. పల్లీలు ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాము. అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు వేసుకోవాలి.
3 టేబుల్ స్పూన్ కారము, 1 టీ స్పూన్ కొబ్బరి పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒల్చకుండా అలాగే వేసుకోవాలండి.
వేసుకొని మిక్సీ పట్టుకోవాలి దీనిని. మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలు వేపుకున్నాం కదా, అవి వేసుకొని కరివేపాకు వేపుకున్న కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ పొడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you.